అన్న ఏం దాకా వచ్చింది?
మీ మమ్మీ రమ్మని ఒకసారి.
ఇది
ఇది
కొన్ని వాటర్ వేస్తారా? భగవాన్లు సన్నగునే ఏమో, ఇంకా వాటర్ పడతాయేమో అన్న. అన్న ఇక అడుగు అంటేనే అంటే చిన్నగా పెట్టు ఒకసారి మంట. మీ మమ్మీని ఒకసారి పిలుపు. అన్నపూర్ణ అమ్మ ఉంటుంది, ఆమె అయినా రమ్మని. కొంచెం వాటర్ చుక్క కలుపుదామా మరి, అవుతుందా? ఒక చుక్క నా దోస్తు, నా 10th class దోస్తు వచ్చింది. హాయ్ చెప్పే. నా 10th class దోస్త్ అనమాట. దీని పిల్లలు కూడా ఇప్పుడు జాబ్ చేస్తారు, చాలా పెద్దలు అనమాట. చిన్నప్పుడే పెళ్ళి అయింది. ఇక నా పిల్లలు మాత్రం చిన్నగా ఉన్నారు. దీని పిల్లలు
ఇల్లు తీసుకురా గిల్లునా.
హాయ్ హాయ్ చూడిగో.
మేము చిన్నప్పటి దోస్తులం.
చిన్నప్పుడు దోస్తులు, దాని పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి. ఇది అమ్మమ్మ అవుతుంది ఇక ఇవాళ రేపు. ఇప్పుడు గట్లుందా? అబ్బాయి ఎల్లో కలర్ ఏం లుక్ ఉంది? ఇది ఎల్లో కలర్ పెడతారా?
ఎల్లో కాదు మేడం, బ్లూ కాదు.
రెడ్దైనా మళ్ళీ కలర్ వేరే అవుతుంది కదా ఉంటుందా?
మూడు ఉన్నాయి, మూడు ఎట్లా మీ ఇష్టం.
మూడు కాదు, ఇప్పుడు రెడ్ అట, ఇది బ్లూ. దానికి ఏ సెట్ అవుతుంది?
గోల్డ్ తర్వాత ఇప్పుడు ఇందులో ఏదైనా ఒకటే పెడతారా?
అంటే పెడితే గోల్డ్ పెడతాడట ఇట్లా, లేదంటే మనం ఏదైనా బట్ట సెలెక్ట్ చేస్తే అది పెడతా అంటారు.
రెడ్ పెట్టండి, రెడ్ పెట్టండి,
రెడ్ బాల్
రెడ్ పెట్టండి.
పెట్టేస్తున్నా. దావత్ రోజే ఇవన్నీ పనులు చేసుకోవడం అంటే కొంచెం హడావిడే కదా.
ఈ రోజే చేస్తారు మరి.
రెండేనా ఒకటేనా?
ఒకటి ఒక్కొక్కటి, అన్ని ఒక్కొక్కటి వేసేసి ఈ తమలపాకులు రెండు పెట్టేసేది.
ఒక్కొక్కటేనా? ఒక laddu. కానీ ఎక్కువ మంది ఉన్నప్పుడు మంచిగా సెట్ అవుతుంది జర చేయడానికి. మనం అన్ని హడావిళ్ళు అనుకోకుండా చేస్తే కొన్ని ఇట్లనే అవుతాయి. తమలపాకు లేదే అంటే మనకున్నంతలో ఇక మనం చేసుకోవాలనుకుంటే ఎంత పెద్దగైనా చేసుకోవచ్చు, దానికి అన్నీ కలిసి రావాలి.
అంతే అంతే.
ఈ నువ్వుల లడ్డూలను నా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసే కట్టాము. ఇప్పుడు ఇది సెట్ చేస్తుంది కదా, తను నేను ఇద్దరమే కట్టామన్నమాట.
తోయది ఏం చేయాలి?
తోయేది
టెన్షన్ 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 అవుతుంది.
వినపడుతుంది. నేను బయట వాళ్ళకి తగబెట్టి వస్తాయి కానీ పెట్టేసి క్లోజ్ చేయ. ఇంకా నా ఫ్రెండ్ చేస్తుంది ఇగో పని ఒక్కతే. ఇక నేను బయటకు పని చూసుకోవడానికి వెళ్తున్నా, అన్నీ చూసుకోవాలి కదా అట్లా. నువ్వు చేసే మొత్తం ఇక, సరేనా? ఇప్పుడు పండ్లు ప్యాకింగ్ చేస్తున్నాం. ఒక Pasupubottu చిన్నగా జర్రంత మాలే వల్ల సెట్ చేసినాం. ఇప్పుడు 5 రకాల పండ్లను సెట్ చేస్తాం ఇక. ఇవి పడతాయంటావు ఇలా?
పడితే పెట్టేసి
ఓయమ్మో గుల్లలు చిన్నగానే కదా.
ఇలా పెట్టేసేయాలి, పెట్టాలి. ఇటు పెట్టు,
ఫోన్లు వస్తున్నాయి, పడిపోతాయో ఏమో.
పెట్టు, మధ్యలో పెట్టు.
కానీ గుల్ల పెద్దగా తెచ్చేది
ఇక్కడ కవరే మూడేసి ఇల్లు పెట్టేసి, అట్లా కవరే పెట్టేసి కింద పడిపోతుంది. కవరే పెట్టేసి, పెద్దగా ఉన్నాయి కదా
పెద్ద తెచ్చేటప్పుడు పెద్ద అయ్యారనే కానీ గుల్లల్ని చూడలే. గుల్లలు ఇవి ఒకటి అయితే ఆరెంజెస్ పెడదాం, అవి తీసేసి మరి. దా ఫోన్ బంద్ చేయరా.
చిన్నయ్యా, చిన్నవి చూడు మరి.
చిన్నవి ఉన్నాయి ఆరెంజ్లు ఇంట్లో, అది ఆడ పెట్టేసి. అంటే పెద్దగా ఈ గుల్లలు పండ్లు చిన్నగా అయితే ఏమో గుల్లలు పెద్దగా అయితే అడుక్కు పోతాయి అని ఇట్లా తెచ్చిన, కానీ మరీ ఇవి చిన్నగా అయిపోయినాయి.
అవునవును బాగానే ఉన్నాయి కానీ ఇవి పెద్దగా అయిపోయినాయి.
ఇగో ఇగో ఇంత సైజు సరిపోతుంది ఇక.
అట్లా పెట్టు.
యాపిల్స్ కూడా సెట్ అయితే ఒక గవ్వే పెద్ద తెచ్చిన అయితే. కొన్ని ఆరెంజెస్ ఉన్నాయి ఇంట్లో, అవి పెడదాం. ఇటు సెట్ అయింది. జర చిన్న ఈ సైజు గిట్లనే సెట్ అయితే అనుకున్నా.
ఇట్లా ఉండాలి.
జామకాయలు నిన్న బండ్ల పెట్టి బండ్లనే ఉన్నాయి తీసుకుందా? అరే జామకాయలు బండ్లు ఉన్నాయా? అరే ఇంట్లో తెచ్చిపెట్టినా చూడుపో, ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్నాయేమో చూడుపో, కావాలరా? నీకు వద్దు నీ అన్న. రైస్ ఇక తేవాలి ఒకటి మంచి జై శ్రీరాము. ఏమైందన్నా? ఏ అవి కాదు, పెద్ద జామకాయలు ఉన్నాయి ఉండు.
మంచిగా చెరిపి అయిపోతుంది, ఎందుకంటే ఆమె ఊళ్ళో పెట్టని కదా.
పెట్టుకో.
ఐదు కచ్చరి పనులు అయిపోతుంది.
ఐదు ఖర్జూర పండ్లు ఆ బండ్లు ఉన్నాయా అరా బిడ్డ?
ఖర్జూర పండ్లు ఆ తాళం చేయి చూడ. అరే ఇక్కడ ఖర్జూర పండ్లు బండిలు ఉంటుంది, కీ తీసుకుపోయి చిన్నది ఏదైనా కవర్ ఉందేమో చూడుపో. నిన్న తెచ్చిండ్రా, బండిలు ఉంటాయి చూడు పాస, అది కవర్ అటు ఇటు.
5 ఖర్జూర పండ్లు 5 పోకలు తీసుకో, ఎందుకంటే ఆమె ఊళ్ళో పెట్టని కదా.
పట్టుకో.
5 ఖర్జూర పండ్లు 5 పోకలు.
ఐదు ఖర్జూర పండ్లు ఆ బండ్లు ఉన్నాయా అరా బిడ్డ? ఖర్జూర పండ్లు ఆ తాళం చేయి చూడ. అరే ఇక్కడ ఖర్జూర పండ్లు బండిలు ఉంటుంది, కీ తీసుకుపోయి చిన్నది ఏదైనా కవర్ ఉందేమో చూడుపో. నిన్న తెచ్చిండ్రా, బండిలు ఉంటాయి చూడు పాస, అది కవర్ అటు ఇటు అని.